బాగుంటుంది. అటువంటి చక్కటి మైక్ ఆపరేటర్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈయనకే చెప్పుకోవాలండి ముందుగా మేము. అయ్యా, సభను అలంకరించినటువంటి ఎందరో మహానుభావులు అందరికీ నా హృదయపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటున్నాను. మంచి కళా పిపాసకులు, కళాకారులు, మంచి సాహిత్యవేత్తలు, సంగీత సాహిత్యమునందు ఆరితేరినటువంటి మహానుభావులు మా సోదరీమణులు, మరి ఎంతోమంది బ్రహ్మాండమైనటువంటి స్థానంలో ఉండి మరి ఎంతో పేరు తెచ్చుకుంటున్నటువంటి సోదరీమణులు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. వారు మా సోదరులకు సోదరీమణులకు ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే, ఇక నేను చెప్పేది ఏమీ లేదు, చెప్పవలసిందంతా మా శివరామ శాస్త్రి గారే చెప్పేశారు. తండ్రి గారి గురించి చెప్పాలంటే చరిత్ర రాయొచ్చు, తరగనటువంటిది. అది ఒక రోజులో ఒక అరగంట గంటలో చెబితే తరిగేది కాదు వారి యొక్క చరిత్రను. అంతటి బ్రహ్మాండమైనటువంటి కథలను రచించినటువంటి మార్గదర్శకులు మహానుభావులు ఈనాడు కోట సచ్చిదానంద శాస్త్రి భాగవతారు గారు శివ సాన్నిధ్యానికి చేరుకున్నారు అంటే వారు అమర గాయకులే. అక్కడ గానం చేయడానికి వెళ్ళారు వారు. ఇక్కడ గానం చేసి వారు ఎక్కని స్టేజీ లేదు, తిరగనటువంటి ప్రదేశం లేదు. మరి దేశ దేశాలు రాష్ట్రాల్లో కూడా తిరిగి ఎన్నో ప్రశంసలు అందుకొని ఉన్నటువంటి వారి గురించి చెప్పాలంటే నా అనుభవం సరిపోదు, నా యొక్క వయస్సు సరిపోదు. అందరూ చెప్పుకోవడం, వినడం, ఆయన హరికథలు మేము కూడా విన్నాం. చాలా బ్రహ్మ, ఎందుకంటే హరికథకుల్లో త్రిమూర్తుల జయంతి చేస్తున్నారు చూడండి. పరిమి సుబ్రహ్మణ్యం భాగవతారు గారు ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి ఎంతో మంది శిష్యులను తయారు చేసిన మార్గదర్శకులు. భాగవతం, రామాయణం, మరి భారతం కూడా రాసినటువంటి, అలాగే తిరుపతి వెంకట కవులు గారి చేత కాలికి గండి పేరండారాన్ని వేయించుకున్నటువంటి మహనీయమూర్తులు, హరికథా పితామహులు, మా హరికథా కళాకారులకు మార్గదర్శకులు వీళ్ళందరూ కూడా. అందుచేత రామచంద్రుడు అవతరించి భార్య ఏ విధంగా దూరమైతే బాధపడాలో, సోదర ప్రేమంటే ఎలా ఉండాలో, తల్లిదండ్రుల మాట ఏ విధంగా శిరసావహించాలో ఆ విధంగా ఆదర్శ మానవుడై ఆచరించి మానవుడిగా అవతరించి ఎన్నో కష్టాలు పడి ఎలాగ మనకు మార్గదర్శకుడై ఇలా నడవాలి అని చెప్పి మనకు చూపించాడో, అలాగే మా హరికథలకు, హరికథా లోకానికి మార్గదర్శకులై వీరందరూ కూడా మాకు చూపించారండి మహానుభావులు. పరిమి సుబ్రహ్మణ్యం భాగవతారు గారు, ఆదిభట్ల నారాయణదాసు గారు ఎవరిని కూడా తక్కువగా ఎన్నుకోలేదు మా కోట సచ్చిదానంద శాస్త్రి గారు. వారు త్రిమూర్తుల ఉత్సవాలు చేస్తున్నారంటే, అలాగే పెద్దింటి సూర్యనారాయణ దీక్షిత్ దాస్ గారు శిష్య ప్రియ శిష్య పరంపర వాళ్ళందరినీ కూడా తయారు చేశారు. ఎందుకంటే దీక్షిత్ దాస్ గారిని చూడగలిగాను కానీ వీరిద్దరు కూడా నాకు తెలియదండి.
దీక్షిత్ దాస్ గారిని చూడడం జరిగింది. మా పాఠశాలలో కొన్ని సంవత్సరాలు వారు కూడా హరికథలు చెప్పడం, పిల్లల్ని విద్యార్థులను తయారు చేయడం అంతా జరిగింది. అందుచేత ఇటువంటి త్రిమూర్తుల జయంతి ఈ రకంగా చెయ్యాలి అనేటటువంటి ఆ యొక్క ఆలోచన విధానానికి మా కోట సచ్చిదానంద శాస్త్రి భాగవతారి గారికి సర్వదా నేను నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వారి యొక్క ఆశయాన్ని పోనివ్వకుండా చక్కగా కోట శివశాస్త్రి గారు, వారి యొక్క సతీమణి గారు మరి నిజంగా హరికథ కళల గురించి ఎంత విషయ పరిజ్ఞానం సంపాదించి ఎంతో చక్కగా ఆ త్రిమూర్తుల గురించి బ్రహ్మాండంగా చెప్పారు. మా హరిదాసులు కూడా చెప్పలేమంతలాగా అంత చక్కగా. మరి ఇందుమతి గారు చాలా చక్కటి పేరు. ఆ దంపతులు ఇద్దరూ కలిసి వారి కుటుంబ సభ్యులు ఈ రకంగా చేస్తున్నందుకు, వారి తండ్రి గారి పేరు కోట సచ్చిదానంద శాస్త్రి గారు పేరు నిలుపుతున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ నూజివీడు ఎప్పుడు కూడా నేను కూడా రావడం చా మొట్టమొదటిసారి అండి. ఇది ఇక్కడ హరికథాగానాలు ఎప్పుడూ చేయించలేదు అని ఈ సంవత్సరంతో మొదలుపెట్టారు. విజయలక్ష్మి కాబట్టి నా పేరు విజయం సాధించాలి, విజయంతో మొదలవ్వాలని నా పేరు మొట్టమొదటిగా పెట్టి ఈ కథలు నాతో ప్రారంభించారు ఇక్కడ. చాలా సంతోషం. ఆ విధంగానే విజయంగా దిగ్విజయంగా సంకల్ప సిద్ధి గొప్పదై ఉండాలి. నేను అనుకున్నాను హరికథలు పెట్టించలేదు కదా ఎప్పుడును, అసలు ఇంతమంది ఆడియన్స్ వస్తారా అనుకున్నాను. కానీ అనుకున్న దానికంటే చాలా బ్రహ్మాండంగా వచ్చారు మీరందరూ కూడా. ఓ ఇంకా పర్వాలేదు, ఈ మూడు రోజులు కూడా ఇంకా చాలా బాగా వస్తారు ఇక్కడికి. చాలా బ్రహ్మాండమైనటువంటి ఆడియన్స్ వచ్చారండి. చాలా సంతోషం. సభ చాలా నిండుగా ఉన్నది. నేను అనుకున్న దానికంటే కూడా బ్రహ్మాండంగా వచ్చారు. మా శివరామశాస్త్రి గారి యొక్క సంకల్పం, ఆశయం, సంకల్ప సిద్ధి గొప్పదైతే భగవంతుడు కూడా అనుగ్రహిస్తాడండి. వారి తండ్రి గారి ఆశీస్సులు, భగవంతుడి యొక్క అనుగ్రహం వారిపై ఉండి ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నందుకు ఈనాడు ఈ యొక్క తాడేపల్లి నరసింహమూర్తి గారు.